కానీ క్రైస్తవుడు విశ్వాసి బాధలు వచ్చినా తట్టుకుంటాడు. ఎలా తట్టుకుంటాడంటే వాడి గుండెలో ఒక మాట ఉంటుంది, యెహోవా దయాళుడు. ఒక ఉదాహరణ చెప్తాను త్వర త్వరగా. వరవరని ఒక సేవకుడు ఉండేవాడు. ఆయనకి భయంకరమైన క్యాన్సర్ వచ్చింది. ప్రపంచ సువార్త యాత్రికుడు అని పేరు ఆయనకి. గొప్ప సువార్త జరిగించేవాడు. ఆ గొప్ప సువార్త జరిగిస్తున్న ఆయనకి భయంకరమైన క్యాన్సర్ వ్యాధి వచ్చేసింది. డాక్టర్లు చెప్పేశారు, ఇంకా 90% ఈయన బతకడు, 90% బతకడు, చాలా కష్టం, ఓప్స్ వదిలేసుకోండి. డాక్టర్లు ఐసీయూలోకి తీసుకెళ్లారు, లోపల పెట్టారు. చుట్టాలను కానీ, పట్టాలను కానీ, కుటుంబీకులను కానీ, సంఘస్థులను కానీ, స్నేహితులు కానీ ఎవరిని రానివ్వలేదు. లోపల ఒక్కరినే పెట్టారు. భయంకరమైన ఆ టెస్ట్లు అవి ఏదో చేస్తారుగా, వాళ్ళకి టర్ఫీ ఏదో ఉంటుంది. ఆ భయంకరమైన వైద్యం స్టార్ట్ చేశారు. ఘోరంగా బాధ కలిగించే ఆ వైద్యం అది చేస్తున్నప్పుడు ఆయన ఒక్కడే ఐసీయూలో ఉన్నాడు. డాక్టర్లు చేస్తున్నారు, నర్సింగ్ డిపార్ట్మెంట్ ఉంది, అందరూ చూస్తున్నారు. అందరూ చూస్తుండగా మనిషికి మాత్రం భయం లేదు. ఏదో తెలియని ధైర్యం ఆ పాస్టర్ గారు, గుండెల నిండా ధైర్యం. కొన్ని రోజుల తర్వాత పాస్టర్ గారికి వైద్యం బాగా జరిగింది. బతకడు అనుకున్న పాస్టర్ గారు బతికేశారు, బయటకు వచ్చారు. ఇంటర్వ్యూ అడిగారు. వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తూ అడిగారు, పాస్టర్ గారు ఎవరైనా అయితే ఇలాంటి వ్యాధి వచ్చిందనగానే సగం చచ్చిపోతారు, చచ్చిపోరా? మనకే రేపు పొద్దున్నే డాక్టర్ ఎదురు చెప్పారనుకోండి, ఏమొద్దులేండి హాస్పిటల్కి వెళ్ళి నిన్న పైనుంచి కిందకి ఇలా చూసాడు అనుకోండి, ఒకడు వచ్చావా ఎవరైనా తీసుకొచ్చావా అనగానే అక్కడే రెండు మోసం అయిపోతున్నాడు, పాస్ అవుట్. ఇంకా పాస్టర్ గారు బాగా వినండి, పాస్టర్ గారికి ఎంత చెప్పారు, ఆయన చెవుల్లో పడింది 90% ఈయన బతకడని. కానీ ఆయనకి ఎక్కడో తెలియని ధైర్యం. మనకి డాక్టర్ పైనుంచి కిందకు చూస్తే భయం వేసేస్తుంది. ఏదన్నా కొత్తగా ఇప్పుడు లక్షణాలు మళ్ళీ వ్యాధులు ఫేజ్ 3 చెప్తున్నారు కదా, ఇప్పుడు ఆ వ్యాధి లక్షణాలు ఏమని చెప్పారు అనుకో, వస్తే ఎలా ఉంటుంది అంటే దాని లక్షణాలు ఎలా ఉంటాయంటే ముందుగా కుడి ముక్కు మూసిపోయినట్టు ఉంటుంది అంటే అలాగే ఉంది, ఢిల్లీ తర్వాత నాకేలా ఉంది కేసు, రెండోది కోనసీమకి వచ్చాను కదా వస్తుందేమో అనుకో. అన్ని భయాలే మనకి. ఎవరన్నా ఏదైనా చెప్తే ఆ దరిద్రం అంతా మనకు ఉన్నట్టు ఉంటుంది. ఆ పాస్టర్ గారికి ఎంత చెప్పినా భయం ఏం లేదట. సంఘస్థులు లేరు, జీవిత భాగస్వామి లేదు, తన అయిన వారు లేరు, కొడుకులు లేరు, కూతురు లేరు, అయినా ధైర్యంగా ఉన్నారు, బతికి బయటకు వచ్చారు. అప్పుడు పాస్టర్ గారిని అడిగారు, ఇంత ధైర్యంగా మీరు ఎలా ఉండగలిగారు పాస్టర్ గారిని అడిగితే ఆ పాస్టర్ గారు చెప్తున్నారు, నాకు ఏమీ లేదు కానీ ఒక మాట గుర్తుంది, అది లంగర్ లాగా నన్ను పట్టుకుంది. ఆ లంగర్ అంటే ఏంటో తెలుసా? ఒక వాడ కదలకుండా స్ట్రాంగ్గా ఒక వాడను పట్టుకునే లంగర్ ఎలాగైతే ఉంటుందో, నా జీవితం అటు ఇటు ఊగిసలాడ ఆడకుండా నా విశ్వాసం అనే వాడని లంగరేసి పట్టుకున్నట్టు ఒక మాట నాకు దొరికింది. ఆ మాట ఏదో కాదు, యెహోవా దయాళుడు. నన్ను చూసి నా సంఘస్థులు జాలి పడుతున్నారు, నన్ను చూసి నా కుటుంబీకులు జాలి పడుతున్నారు, నన్ను చూసి డాక్టర్లు కూడా జాలి పడుతున్నారు. ఎంతమంది జాలి పడినప్పుడు నన్ను పుట్టించిన దేవుడు ఎందుకు దయ కలిగి జాలిపడు.
జాలి పడతాడు ఆయన. ఒకవేళ బతికిస్తే ఆయన కొరకు బతుకుతా, లేదు ఇక్కడతోనే నా జీవితం ముగిస్తుందంటే అయినా నాకు సంతోషమే, పోయి ఆయన కౌగిట్లో నేను చేరుకుంటా, ఏది జరిగినా నాకు సంతోషం అని చెప్పి ఆ పాస్టర్ గారు చెప్పిన ఆన్సర్కి హాస్పిటల్ యాజమాన్యానికి విలేకరులకి మతిపోయిందంట. ఆ పాస్టర్ గారు బతకడానికి కారణం ఏంటి చెప్పినా ఒకే ఒక్క మాట. ఇప్పుడు మనం చదువుకుంటున్నామే, యెహోవా దయాళుడు. ఇప్పుడు చెప్పండి, మీకు వ్యాధి వచ్చినా, బాధ వచ్చినా, శ్రమ వచ్చినా, కష్టం వచ్చినా, కన్నీళ్ళు వచ్చినా, మిమ్మల్ని నమ్మినోళ్ళు ఎన్ని పోటు పొడిచినా, చివరికి మీ కుటుంబమే మీ మీద తిరగబడిపోయినా, ఏది జరిగిపోయినా ఎవ్వరికి ఏ వివరణ ఇవ్వకండి. ఆ వివరణ వెనకాల ఒకే ఒక్క మౌనం పెట్టుకోండి. ఆ మౌనంలోంచి ఒక మాట పదే పదే జ్ఞాపకం చేసుకోండి, నా దేవుడు దయాళుడు. ఇప్పుడు పరిస్థితులు ఏంటో నాకేం అర్థం కావట్లేదు, దారులన్నీ మూసిపోయినట్టున్నాయి, నాకు ఎందుకు ఎలా జరుగుతుందో నాకు అర్థం కాలేదు, కానీ నాకు ఒక విషయం అయితే తెలుసు, ఇప్పుడు ఏం జరుగుతుందో నాకు తెలియదు, కానీ వన్ డే ఖచ్చితంగా దేవుడు నా జీవితంలో కార్యము చేస్తాడు. నా దేవుడు దయాళుడు. అప్పటి వరకు ఏం జరుగుతుందో నాకు తెలియదు, కానీ నా దేవుడు మాత్రం నా చెయ్యి వదలడు. నా దేవుడు దయ కలిగిన వాడని నమ్మాలట. అలా నమ్మితేనట, బాగా వినండి, శ్రమలను జయించే శక్తి వస్తుంది. అంతేగాని ప్రతి దాని కృంగిపోయి, తిట్టితే కృంగిపోయి, దొగ్గితే కృంగిపోయి, బాధ వస్తే కృంగిపోయి, ప్రతి దానికి కృంగిపోతే, మళ్ళీ మళ్ళీ నేను చెప్తాను, ప్రతి దానికి కృంగిపోతే నువ్వు శ్రమలను జయించడం చాలా కష్టము. ఇంకా ఏం చెప్తున్నాడు కిందకి? తను ఎతుకువారి ఎడల ఆయన దయచూపువాడు, నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించే రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టాలి. ఇప్పుడు చెప్పండి, ఏదన్నా దైవికమైన కార్యం జరగాలంటే దాని సూత్రం ఒకటే, ఓపిక.